Hi hello friends, welcome back to Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అప్పటికప్పుడు ఒక కప్పు రవ్వతోటి ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం జీలకర్ర వేసుకొని మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఇందులో కొంచెం కారం అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. కారం ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ లేవు కాబట్టి నేనైతే కారం యాడ్ చేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఇలా పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా వాటర్ అంతా మరిగేంత వరకు మరిగించుకున్న తర్వాత ఒక కప్పు రవ్వ యాడ్ చేసుకొని ఇదంతా కూడా కొంచెం గట్టి పడేంత వరకు అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు అయితే ఇలా ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా చల్లారేంత వరకు అయితే చల్లార్చుకోవాలన్నమాట. చూసారా, ఇలా చల్లారిన తర్వాత ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఇలా వడల్లాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేయొచ్చు. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకొని డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. మంచిగా హీట్ అయితేనే తొందరగా వేగుతాయి. ఇలా మంచిగా హీట్ అయిన తర్వాత అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకున్న వడలు అయితే ఇందులో వేసుకొని అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, వేసిన వెంటనే కదపకూడదు, ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా వేసిన 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాతకి ఇలా కదుపుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవాలి. చాలా సింపుల్ అండి. చూసారా, మిగతావి కూడా ఇలానే అన్నీ కూడా మనం కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా తినొచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ మసాలా వడలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, వేడిగా వేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ నేను ఇలా శనగలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక 2-3 అవర్స్ నానబెట్టుకొని ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే టేస్ట్ ఉంటాయి అన్నమాట. చూసారా, నేను ఇక్కడ మిక్సీ పట్టాను. వాటర్ యాడ్ చేయొద్దు, అందులో ఉన్న వాటర్ తోటి మనం కొంచెం వాటర్ వేసి ఇలా బరకుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా బరకుగా మిక్సీ పట్టుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా మీరు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను కొంచెం జీలకర్ర అలాగే కొంచెం పసుపు యాడ్ చేస్తే యాడ్ చేయండి, నేను ఇంక ఇక్కడ ఏం యాడ్ చేయలేదనమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఇదంతా కలిసేలా కలుపుకొని మనకు వడ షేప్ లాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవచ్చు కావాలంటే. నేనైతే ఇక్కడ ఇలా వడల్లాగా ఒత్తుకుంటున్నాను. చూసారా, ఇలా కొంచెం మందంగానే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకొని అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది అప్పుడు 1 వీక్ ఒకసారి పిల్లలకైతే పెట్టండి, ఎందుకంటే శనగలు చాలా హెల్దీ ఫుడ్ కదా. పిల్లలకైతే అప్పుడప్పుడు ఇవ్వడం వల్ల ప్రోటీన్ బాగా అందుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా 1 వీక్ ఒకసారి శనగలు పెట్టడం అయితే చాలా మంచిది. ఇంకా నేనైతే ఇలా టిక్కా చేసిస్తే తినిస్తారనమాట పిల్లలైతే. ఇంకా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి, ఇలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా మిగతావన్నీ కూడా ఇదే విధంగా వేసేసి అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్నీ కూడా వేసేసి ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సింపుల్గా క్యాబేజీ 65 అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా క్యాబేజ్ అంతా కూడా ఇలా సన్నగా తురిమేసుకున్నాను అనమాట. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు అయితే శనగపిండి, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి, టేస్ట్కి తగినంత సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకొని ఈ పొడి పిండి అంతా కూడా క్యాబేజ్కి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇలా మొత్తం కలిసేలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇదంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా గట్టిగా కలుపుతూ మనమైతే కలుపుకోవాలి. ఈ కారం, ఉప్పు అవన్నీ పట్టే విధంగా ఇలా ఒక కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువ పట్టదు, చూసుకుంటూ వేసుకోండి. ఇదంతా ఇలా చూసారా, కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని అయితే పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా మనం పకోడీ టైపు వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది. అలాగే 10 మినిట్స్లో చేసుకోవచ్చు అన్నమాట ఈ స్నాక్ అయితే. ఇదంతా కూడా వేసేసి మనం అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. క్యాబేజ్ ఒక్కటి ఉంటే సరిపోతుంది అనమాట. మనమైతే ఈజీగా చేసుకోవచ్చు ఇలా.
చూసారా, ఇలా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనమైతే బౌల్లోకి వేసుకోవడమే. ఈవినింగ్ టీ టైంలో అయితే చాలా సూపర్గా ఉంటుంది. మనకు బయట వర్షం పడుతుంటే ఇలా వెంటనే చేసుకోవచ్చు అన్నమాట 10 మినిట్స్లో. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని మనం కావాలంటే ఇలా పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, కావాలంటే కరివేపాకు కూడా ఇలా ఇదే విధంగా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే ఫ్రై చేసి వేసుకున్నాను. చూసారా, అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.